శిల్పి బుల్సు శిల్పి పవన్ కుమార్ రెడ్డి గారు, లింగాల గ్రామం, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా. ఎందుకంటే భారీ స్థాయిలో జనసమూహం కలుస్తుంది కాబట్టి వారు సహకరించిన మిగతా అన్నదాతలకు కూడా వారికి వారి కుటుంబాలకు మా కమిటీ వారి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గ్రీన్ కో వాళ్ళు భారీ బోరి విరాళం 2 లక్షల రూపాయలు అన్నదానానికి ఇవ్వడం జరిగింది. భారీ విరాళము ప్రత్యేకంగా వారికి కంపెనీ మరింత డెవలప్మెంట్ కావాలని మా కమిటీ వారి తరపున కోరుకుంటున్నాం.
అన్న ఇక్కడ మళ్ళీ అన్న.
ఎస్.
అన్న ఇటు మళ్ళీ. అట్లా, ఇప్పుడు కప్పు, అట్లా కప్పు. కొద్దిగా మధ్యలోకి రండి.
నీళ్ళు, నీళ్ళు తెరా.
కొద్దిగా ఎక్కువ రా అన్న, నువ్వు రా అన్న మధ్యలోకి రా. ఎద్దు కనబడండి.
గౌరవనీయులు వంగాల రమణారెడ్డి గారు పెద్దలు ఎడ్ల జత యజమానికి, అదేవిధంగా నారాయణ రెడ్డి గారు సన్మానం చేయడం జరిగింది. ధన్యవాదాలు.
అన్న ఒకసారి అందరూ టీం అంతా ఇటు నిలబడండి. ఒకసారి నిలబడండి ఫోటో తీస్తా.
రాజు నాయకు 50,000 ఇచ్చినాడు రాతిపూడి.
పోనా పోనా. ఇట ఇక్కడ మళ్ళీ నిలబడండి, టీం మొత్తం నిలబడండి అంటున్నా. అట్లా నిలబడండి. ఇక్కడ మళ్ళీ, ఇక్కడ మళ్ళీ అన్న, ఇక్కడ చూడండి.
గౌరవనీయులు వంగాల రమణారెడ్డి గారు కొరడాబట్టి సారథ్యం వహిస్తున్నారు. పెద్ద ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అన్న, ఇక్కడ
గౌరవనీయులు పెద్దలు వంగాల రమణారెడ్డి గారు.
ఓకే అన్న.
మొదటి కాడి 15 రౌండ్లు తిప్పి 117 అడుగులేసింది. భారీ స్కోర్. 70 బస్తాలు రాజు నాయక్ తెప్పించినాడంట ఇప్పుడు. అంటే వాటర్ బాటలు కూడా తెప్పి. సిరిపి పవన్ కుమార్ రెడ్డి గారు, లింగాల గ్రామం, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా ఎద్దులు. ఆహాహా! బ్రహ్మాండమైనటువంటి స్కోరు తగులుతున్నాయి. ఎడమ పక్క దానికి లంపి లంపేసి నయమైంది.
కార్యక్రమానికి దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నటువంటి గౌరవనీయులు హర్షవర్ధను, గౌరవనీయులు నారాయణ రెడ్డి గారు ఇక్కడే ఉండి అనునిత్యం పర్యవేక్షణ చేస్తున్నందుకు ప్రత్యేకంగా కమిటీ వారి తరపున ధన్యవాదాలు. అదేవిధంగా నాగేశ్వర రెడ్డి గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. శానందింగ స్క్రీన్ ప్లే స్టోరీ నాయక్ నాయక్ నాయకులు మండిపోతున్నారు. Fire now today mister Naik. మందకోడిగా ఉన్నది. పవన్ కుమార్ రెడ్డి గారు, సిరిపి బుల్స్. పాకుతున్నాయి భూమండలం పట్టుకొని. మహేశ్వర రాంగారా అను పూర్తి లైన్ తగిలి. మొదటి రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 25 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎడ్లు 48 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వేగాన్ని పుంజుకోవాల యాదవక స్థానము కొట్టాలంటే. కార్యక్రమానికి వచ్చే సంవత్సరానికి కూడా ఎవరైనా దాతలుంటే సహకరించవచ్చు. వచ్చే సంవత్సరానికి ఇప్పుడు ముగ్గురు దాతలు రావడం జరిగింది. 50,000 రాజు నాయక్ గారు, అదేవిధంగా ఒంటుట్ల తలారి కుటుంబం వారు 15,000 రూపాయలు, అదేవిధంగా ఒంటుట్ల తలారి రామగోవింద్ 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒంటుట్ల పెరుగు మద్దిలేటి గారు 10,000. రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 48 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. కామాచేయి తెలియకూడదు దయచేసి, ఎందుకంటే కమిటీ వారి రూల్స్ పాటించాలా. తొందరపడాకరి తోలక బాధలది మీకు అనుభవం ఉంది. ఆవేశంతో పొరపాటు చేయొద్దు. సాధ్యమైనంత మేరకు నిబంధనల ప్రకారమే తోలండి. భగవంతుడు మనకి ఆడికి ప్రాప్తం ఉంటే ఆడికి వస్తుంది.
చిన్న తోలుతున్నాయి. సరే, తొందరపడకు. ఒకసేయి, ఒక్కసేయి. నీకు బాగా అనుభవం ఉంది. సీనియర్ మారెల రమేష్. కార్యక్రమానికి ఇంకెవరైనా దాతలుంటే వారి పేరును సభలో ప్రకటిస్తాం. నిర్వాహకులు, దాతలు, పెద్దలు అందరికీ. ఏంటి చదరంగా కనిపిస్తుంది సెంటర్ పాయింట్లో. వచ్చే సంవత్సరానికి ఎల్కేతాండ టీడీపీ కార్యకర్త, మాజీ ఫీల్డ్ అసిస్టెంట్.
మొత్తం గుట్టలే ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. రవి నాయక్ వచ్చే సంవత్సరానికి జానావత్ రవి నాయక్ మాజీ ఫీల్డ్ అసిస్టెంట్ 10,000 ఇచ్చినాడు. వారికి వారి కుటుంబానికి మా కమిటీ తరపున ధన్యవాదాలు. ఇవెల్లా అన్ని కంప్యూటర్లకి నెట్టేసుడు పేర్లలా. Very good, thank you. Janavath Ravi Naik 10,000, ధన్యవాదాలు.
సరే, కొంచెం వెనక్కి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గౌరవనీయులు శిల్పి పవన్ కుమార్ రెడ్డి గారు. ఇవి తిన్నాం మంచిదిలే, ఇవి కూడా కాకపోతే తిన్నాం కొంచెం మామూలుగా గ్యాప్ లేకుండా కొంచెం మెత్తకు వచ్చినాయి. శిల్పి పవన్ కుమార్ రెడ్డి గారు, లింగాల గ్రామము, కోయలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల జత చిరునామా. ఆహా! ఆహాహాహా! ఆహాహాహా! గ్యాపుల గ్యాపుల ఐదు మంది. ఆహా! కొను పాకు దేవుడు ఉన్నాడు ఆయన కాడికని. తర్వాత కాడి రెడీ చేసుకో. పిల్లలాపురాన్ని రెడీ ఉండు. పిల్లలాపురం కాడి నీకంటే ముందు దేవుని సీటు రెడీ చేస్తాను. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. పాకుతున్నాయి పాములే కదా.
శంకర్ ఎల్కే తాండా శంకర్ నాయకు, గోప్రియ నాయకు, దేవేంద్ర నాయక్ ఆధ్వర్యం జరుగుతుంది. వెళ్ళి భోంచేయచ్చు దాతల సహకారంతో. అన్నదానం ఎవరైనా చేసేవాళ్ళు చేయొచ్చు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి బాగా వెనకబడి కొనసాగుతున్నారు. మీరు ఇటు వచ్చేది 7వ రౌండ్. గౌరవనీయులు శిల్పి పవన్ కుమార్ రెడ్డి గారు, లింగాల గ్రామము, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా వారు కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు. లింగాల 3 రోజులు నిన్న మొన్న మొన్న వరుస పెట్టి పందాలని. సమయము 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. తర్వాత కాడి బిల్లలాపురం గ్రామానికి చెందినటువంటి వాల్మీకి మద్దిలేటి కుమారుడు ఎర్రలింగన్న గారి జగదీష్ నాయుడు, బిల్లలాపురం. కొంచెం పర్సన్ పర్సన్. ఖాళీ ఇమ్మీడియట్ గా రావాల. తర్వాత ఖాళీ. మీకు సమయము 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఉండుట్ల బాలచెన్నయ్య కుమారుడు శ్రీరాములు వచ్చే సంవత్సరానికి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం కమిటీ వారి తరపున. మరోసారి గౌరవనీయులు ఉండుట్ల పెద్ద బాలచెన్నయ్య గారు కుమారుడు శ్రీరాములు గారు 10,000 ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మంచెత్తులు సరే, జనరల్గా ఒకసారి జరుగుతుంది, కొంచెం నిదానం, తొందరపడకు రమేష్, బాగా సీనియర్ సహజం ఇవల్ల. పడలైన్ పడలైన్. సమయము ఇంకా 2 నిమిషాలున్నది. మీరు వెళుతున్నటువంటి రౌండ్ 7. అశేషంగా చేసినటువంటి జనానికి స్టేట్ కాలువ బుగ్గలు కొట్టేటి ఫస్ట్ సెకండ్ కొట్టే కర్ణుడ ఇంకా వెనక వైపు అల్లాడిచ్చేటి ఒక ఆట ఆట ఆడతాయి. గ్రౌండ్ లో పాటి పాట లక్ష కొట్టేటి. ఒక సేయి ఒక్క సేయి తొందరపడాకు.
ఏ చిన్న దూరం రా.
యూట్యూబ్లో పెడతారులే అన్న. ఇదేనా ఇది?
సమయము ఆఖరి ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇక సమయం మీకు 40 సెకండ్లు మాత్రమే ఉన్నది. 30 సెకండ్లే, 20 సెకండ్లే, 15 సెకండ్లే, 10 సెకండ్.
మేడనా కొంచెం లేట్ అయ్యొచ్చాం, నెక్స్ట్ కార్డు మాదే. కాదు, 10 నిమిషాలు లేట్ అయ్యొచ్చాం, నెక్స్ట్ కార్డు మాదే.
గొలుసురాడు గొలుసురాడు సిలిండరు.
ఈయన అన్న గొలుసురాడు.
కానీ కానిలే, నెక్స్ట్ కాడి వాలేదో అలా అలా ఒక 5 నిమిషాలు లేట్ అవుతుంది. డాక్టర్ రావాలా?
స్కోర్ చెప్పన్నా.
ఇదే గుజరాత్ ఉంటది చూడు రమేష్, ఇదే. ఇంకా మేము వద్దు, ఎద్దులు వస్తాయి కదా, తర్వాత ఇది తీసుకుపోతారా? అయితే ఇది తీసుకుపోయేటట్టుంటే ఆడ పెట్టినాక తీసుకుపోయి.
అన్నా, స్కోర్ చెప్పన్నా ఇంకా. రామ్నాడు.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల జత శిల్పి పవన్ కుమార్ రెడ్డి గారు, లింగాల గ్రామము, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా వారు వారికి కేటాయించిన 15 నిమిషముల కాల వ్యవధిలో 7 రౌండ్లు తిప్పి 146 అడుగులు లాగడం జరిగింది. లాగిన మొత్తము దూరము 2246 అడుగులు.